హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజైతే కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయండి. వంకాయలు ఉన్నాయి, అలాగే బచ్చల కూర హార్వెస్ట్ చేసుకుందాం. ఆకుకూరల్లో చుక్కకూర ఒకటి హార్వెస్ట్, ఏముంటే అవి హార్వెస్ట్ చేసుకుందాం రండి. వంకాయలు అయితే చాలా టబ్బుల్లో మనం వంకాయలు వేసామండి. అయితే నేను ఈరోజు కొన్ని వంగ మొక్కలు అయితే తీసేయాలనుకుంటున్నాను. చాలా ఎక్కువైపోయినాయి వంగ మొక్కలు. అందులో కొన్ని అయితే ఇంకో ఇట్లా ఆకులు పాడైపోతూ ఇట్లా ఉంటున్నాయి. దానివల్ల పక్కన టబ్బుల్లో చూసారా, ఇంకో ఇట్లా పేనుబంక వచ్చేసింది అనమాట. ఈ పక్కనున్న టబ్బుల్లో వంకాయలు కూడా పాడైపోతున్నాయి. అయినా ముప్పై టబ్బుల్లో వంగ మొక్కలు ఉన్నాయండి. అవి నేను తీయడం ఇష్టం లేక అబ్బా కాపు వస్తూ ఉంది అని మనసుకి బాధ అనిపిస్తూ నేను తీయకుండా అట్లా ఉంచేసాను. బాగా టూ ఇయర్స్ అవుతుందన్నమాట. ఇవన్నీ కూడా ఇంగో ఇవన్నీ కూడా పూత లేకుండా ఉన్నాయి. చూసి మనం కొన్ని కొమ్మలు కట్ చేద్దాము, కొన్ని అయితే తీసేద్దామండి. అందుకే నేను ఎంతవరకు హార్వెస్ట్ వస్తే అంతవరకు చేసేస్తున్నాను. ఫ్రెష్గా చిన్న చిన్న అయినా కూడా కట్ చేసేస్తున్నాను అనమాట. చూసారా, గాలి కూడా బాగా ఉంది, అందుకే గబగబా హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూడండి,
నేను ఈ టూ ఇయర్స్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నలుగురు ఉన్న ఇంట్లో నాలుగు నుంచి ఆరు వంగ మొక్కలు వేసుకుంటే చాలండి. రెండు ఒక రకం, రెండు ఒక రకం, రెండు ఒక రకం అట్లా వేసుకుంటే చాలు. చక్కగా మనకి వీక్లీ ట్వైస్ అయితే వంకాయలు వచ్చేస్తూ ఉంటాయి మనం ఎరువులు ఇస్తూ ఉంటే.
ఈ యొక్క రకమైన వంగ చూసారా, ఇది ఏదో పురుగు చూడండి, చూడండి ఎక్కేస్తూనే ఉంది. ఇవి ఈ వంకాయల్ని పుచ్చొచ్చేలాగా చేస్తాయండి, తొలిచేస్తాయి అన్నమాట. అందుకే నేను గట్టిగా వర్షాలు పడేసరికి కంటిన్యూగా ఇట్లా ఏదో ఒకటి స్టార్ట్ అయినాయి. వాస్తవంగా చెప్పాలంటే వంగ మొక్కలు వన్ ఇయర్ తర్వాతే చాలా స్ట్రాంగ్గా ఉంటున్నాయి. నేనైతే ఇది బాగా గమనించాను. టబ్లో ఫస్ట్ మనం పెట్టిన తర్వాత ఫస్ట్ వన్ ఇయర్ కాపు బాగానే వస్తుంది, మొక్క అయితే మాత్రం చాలా స్ట్రాంగ్ అవుతుంది సెకండ్ ఇయర్లో మాత్రమే. అలాగే కాపు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ మొక్కకి ఇంకేం కాదు అన్నంత స్ట్రాంగ్ అయిపోతుందండి. టబ్లో ఫుల్గా ఎయిర్లు అయితే కవర్ అయిపోతాయి అనమాట. మొక్క కూడా చాలా స్ట్రాంగ్గా అవుతుంది. ఇదైతే నేను గమనించాను. కానీ ఏం చేయను, చాలా బ్యాడ్ లక్ అనమాట. ఇన్ని మొక్కల్ని అసలు నిజంగా మనం ఎంకరేజ్ చేయకూడదు.
థర్టీ టబ్స్లో మొక్కలు ఉండటం అంటే అలా ఎంకరేజ్ చేయడం కూడా నాది తప్పు. అలా వస్తున్నాయి ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ నేను టెర్రస్ గార్డెన్ పెట్టి కాబట్టి మొక్కలు వస్తున్నాయి, వంగ మొక్కలు. వాటిని అబ్బా ఎందుకు తీసేయాలన్నట్లు అట్లా ఉంచేసాను. ఇక్కడైతే చూడండి మీరు, పేను వంక, పిండి నల్లి ఇవన్నీ వచ్చేస్తున్నాయి ఈ వంగ మొక్కలకి. ఈ కాయకి కూడా పట్టేసినాయి అనమాట. అసలు ఈ కొమ్మంతా కట్ చేసేయాలండి, కట్ చేసి దూరంగా పడేయాలి. లేదంటే మన గార్డెన్లో ఇంకా మిగిలిన మొక్కలకు కూడా పట్టి ఈ ప్రాబ్లం మొత్తం గార్డెన్నే చుట్టేస్తుంది అనమాట. కాబట్టి నేను అందుకే ఏదైతే అది అయిందని చెప్పేసి నేను వంగ మొక్కల మీద పడ్డాను ఈసారి మాత్రం తీసేయాలని. వంకాయలు అయితే వచ్చాయండి చూడండి, పొడవు వంకాయలండి ఇవి కూడా చూసారా. వంకాయ చిక్కుడుకాయలు కూడా వచ్చాయి చూడండి. మన కుండీ చిక్కుడు అయితే ఎక్సలెంట్గా ఉందనమాట. ఇవి కూడా మనం హార్వెస్ట్ చేసేసుకుందాం. చూడండి ఎంత బాగున్నాయి, ఫ్రెష్ చిక్కుడుకాయలు అనమాట. ఫస్ట్ హార్వెస్ట్ అండి ఇది ఈ సీజన్కి మన గార్డెన్లో ఫస్ట్ హార్వెస్ట్. చిక్కుడుకాయలు అయితే చూడండి నిజంగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, పెద్ద పెద్దగా వచ్చాయి చూసారా. చూడండి ఇవన్నీ కూడా కోసేద్దాం. మనమైతే ఆర్గానిక్గా ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈ చిక్కుడుకాయలు అయితే పండించుకుంటున్నాం కదండి. చాలా హెల్దీగా వచ్చాయి ఈ సంవత్సరం అయితే, నాకు హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి అసలు ఫ్లవర్స్ చూడండి ఎంత మంచి కలర్లో ఉన్నాయో. నేనైతే ఐదు కుండీల్లో పెట్టానండి. ఇక్కడ మొత్తం ఐదు కుండీల్లో ఈ కుండీ చిక్కుడు పెట్టాను, చక్కగా వచ్చాయి. విత్తనం నాటగానే కరెక్ట్గా వన్ వీక్ లోపలే మనకి మొలకొచ్చేస్తుంది. మొలకొచ్చిన తర్వాత మనకి ట్వంటీ ఫైవ్ డేస్లోనే చక్కగా ఇలా హార్వెస్ట్కి వచ్చేస్తాయి అన్నమాట. మనం రెగ్యులర్గా వాటర్ ఇస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ కాపు తీసుకున్నాక చూద్దామండి. నేనైతే పశువుల ఎరువు వేసాను కదా ఈసారి, స్టార్టింగ్లో మిక్స్ చేసి వేసాను కాబట్టి ఇప్పుడైతే నేను ఏమీ ఎరువు ఇవ్వకుండానే చూస్తాను, అసలు ఎట్లా ఉంటుందో చూసి దాన్ని బట్టి ఎరువిద్దాము. చూసారా ఇన్ని చిక్కుడుకాయలు వచ్చాయి. ఇక్కడ చూడండి బచ్చల కూర నేను అంతా తీసేసి ఇక్కడ మూడు టబ్బుల్లో మాత్రమే మూడే మూడు పాదులు ఉంచాను కదా, ఇవి పైకి పాకిస్తున్నాను. ఒకటైతే చూడండి చక్కగా ఇక్కడైతే పాకేస్తుంది చూసారా. ఆకులు చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నిజంగా అండి ఎంత మనం అదృష్టం చేసుకున్నామో అనిపిస్తుంది నాకైతే. చూడండి అసలు ఈ బచ్చల కూర ఆకు చూడండి ఎంత పెద్ద ఆకండి నిజంగా. ఇంత ఇంత ఆకులు మనం పండించుకుంటున్నాం. నిజంగా ఎంత హెల్త్కి మంచిదంటే ఇది బచ్చల కూర అంత మంచిదండి. ఒక్క ఆకే ఎంత ఉందో చూడండి అసలు. చూడండి ఇది ఇదంతా కూడా ఎంత సర్ప్రైజ్గా అనిపిస్తుందో నాకు.
చూసారా ఆకులు చూడండి ఒకసారి, పెద్ద పెద్ద ఆకులు. ఇదంతా నేనైతే హార్వెస్ట్ చేసేస్తున్నాను. మనకి బచ్చల కూరకైతే కొదవే లేదండి, ప్రతి ఇయర్ కూడా దానంతట అదే వచ్చేస్తూ ఉంటుంది. చూసారా, కొంచెం మనం లేట్ చేసామనుకోండి ఇలా ఆకు ఎండిపోతుంది. కాస్త మనం చూసుకుని లేతగానే కోసేసుకోవాలి. చూసారా ఈ ఆకు ఇలా ఎండిపోవడం, వెనకాల మచ్చలు వచ్చేయడం, ఇట్లా ఏదో ఒకటి తెగులు పట్టేస్తూ ఉంటది అనమాట. మనం ఎప్పుడైనా ఆకుకూరలు వర్షాలు పడుతూ ఉన్నాయి కదా ఇప్పుడు, ఈ టైంలో ఫాస్ట్ ఫాస్ట్గా మనం హార్వెస్ట్ చేసుకుని ఉపయోగించేసుకోవాలి వంటల్లో. ఈ రెండు ఆకులు అయితే నేను పడేస్తున్నాను. ఈ మూడు గ్రో బ్యాగ్స్లో మూడు టబ్బుల్లో వచ్చిందండి. ఇదంతా కూడా హార్వెస్ట్ చేసేస్తాను. మనం ఎంత కట్ చేస్తుంటే అంత చక్కగా వస్తూ ఉంటుంది అనమాట ఏ ఆకుకూరైనా. కొంచెము చక్కగా ఇట్లా ఒక తాడు సపోర్ట్ ఇచ్చేసరికి దీనికి అల్లుకుంటూ పైకి పాకేస్తుంది. చూసారా, హెల్త్కి అయితే చాలా మంచిదండి బచ్చల కూర. వీక్లీ వన్స్ ట్వైస్ అయినా మనం పప్పులో వేసుకోవడమో లేకపోతే కందలో వేసుకుని వండుకోవడమో ఏదో విధంగా బచ్చల కూర తింటూ ఉండాలి. మెగ్నీషియం ఉంటుంది బాగా దీనిలో. చూసారా ఇక్కడ నేలలోకి ఆకులు నీట్గా వాష్ చేసుకొని కుక్ చేసేసుకోవడమే. చూసారా ఇంత ఆకు వచ్చింది. ఇక్కడ కూడా హార్వెస్ట్ చేసేద్దామండి. మనం హార్వెస్ట్ చేసిన కొద్దీ వస్తుంది. దీనికి నేను సపోర్ట్ ఇవ్వలేదు, ఇంకొంచెం పెరిగినాక ఇద్దాంలే, ఇలాగే నేలకే ఉంది కదా కుండీకే ఉంది కదా అని చూసాను. ఇంక ఇప్పుడు ఇచ్చేయచ్చు అనమాట. ఒక తాడు కట్టేస్తే అట్లా చక్కగా ఆ విధంగా తీగలు తీగలుగా అల్లేసుకుంటుంది. ఇంకా ఇప్పుడు ఇచ్చేస్తాను నేను. చూసారు కదండి ఇంత బచ్చల కూర అయితే వచ్చింది. ఇదిగో నేను ఇది తాడు సపోర్ట్తో ఇలా చక్కగా పైకి కట్టేశాను. కొంచెం టైట్ చేద్దాం దీన్ని. ఇక్కడ నుంచి ఇలా పైకి పాకేసుకుంటుంది అనమాట. మనం ఏం చేయవసరం లేదు, ఇలా జస్ట్ ఒక సపోర్ట్ ఇస్తే చాలు. చూసారా మరి ఇంత బచ్చల కూర వచ్చింది ఫ్రెష్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయండి ఆకులు. నిజంగా సంతోషం అనిపిస్తుంది నాకు.
చూసారు కదండి, ఈ రోజు అయితే మనకు వచ్చిన హార్వెస్ట్ ఇవే. నేను చిన్న చిన్న హార్వెస్ట్లు కూడా మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే జస్ట్ ఇన్స్పైర్ అవుతారు అని. నాకు వచ్చిన ప్రతి చిన్న హార్వెస్ట్ నేను మీకైతే చూపిస్తున్నాను. ఈరోజు వంకాయలు, బచ్చల కూర, చిక్కుడుకాయలు వచ్చాయండి. చూసారా, ఇవి ఈ సీజన్కి ఫస్ట్ హార్వెస్ట్ అన్నమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.